S M H news కి స్వాగతం. డీఎస్వీ చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో సయోధ్య స్వచ్ఛంద సంస్థ పేద మహిళల అభివృద్ధి కోసం డ్రైవింగ్ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసింది. గురువారం అంబర్పేట మున్సిపల్ గ్రౌండ్లో జరిగిన ఈ కార్యక్రమానికి east zone D C P Balaswamy, Amberpet circle D P O Rajitha ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మహిళలకు డ్రైవింగ్ శిక్షణ ప్రారంభిస్తూ డీసీపీ బాలస్వామి మాట్లాడుతూ మహిళలకు నైపుణ్యాలు అందించడంలో సయోధ్య సంస్థ చేస్తున్న కృషిని ప్రశంసించారు. సంస్థ అధ్యక్షురాలు మృదుల వేములపాటి మాట్లాడుతూ మొదటి విడతగా యాభై మంది మహిళలకు టూ వీలర్, ముప్పై మందికి ఆటో, ఇరవై మందికి కారు డ్రైవింగ్ శిక్షణ అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో G H M C doctor Mounika, medical officer Rachakatla Devender, Pusa Vasantha, Bharathi, coordinator Varalakshmi తదితరులు పాల్గొన్నారు. ఈ శిక్షణ శిబిరం ద్వారా మహిళలకు ఆర్థిక స్వావలంబన కలిగించడమే లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు.
అరే చూసి.
నమస్తే అండి. ఈరోజు అంబర్పేటలో మహిళలకి, ఉద్యోగాలు చేస్తున్న మహిళలు, ఇళ్లలో వ్యాపారాలు చేస్తున్న మహిళలు, వీళ్ళందరికీ కూడా ట్రై డ్రైవింగ్లో శిక్షణ ప్రారంభించాము. Two wheeler, three wheeler and four wheeler ఇవన్నీ కూడా ఒక వంద మంది మహిళలకి వాళ్ళ ఉపాధికి ఉపయోగపడేటట్టుగా, వాళ్ళలో ఒక కాన్ఫిడెన్స్ని నింపే విధంగా ట్రైనింగ్ స్టార్ట్ చేశాము. ఈరోజు మన మున్సిపల్ గ్రౌండ్స్ అంబర్పేటలో ఈ స్టా ఈ కార్యక్రమాన్ని డీసీపీ గారు ప్రారంభించారు, గౌరవనీయులు డీసీపీ గారు. అలానే డి డిపిఓ రజిత గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మన మెడికల్ ఆఫీసర్ మౌనిక, డాక్టర్ మౌనిక గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. డీసీ గారు దివాకర్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మహిళలందరినీ కూడా వాళ్ళ ఆయన అభినందనలు తెలియజేశారు. వాళ్ళు ముందుకొచ్చి వెహికల్ కొనుక్కుంటామని అనుకుంటే కూడా స్త్రీ శక్తి కింద వాళ్ళు లోన్ అప్లై చేసుకొని డౌన్ పేమెంట్ కింద సంఘాలలో మహి మహిళలు లోన్ తీసుకొని కూడా టూ వీలర్ కానీ త్రీ వీలర్, ఫోర్ వీలర్ కొనుక్కోవచ్చని కూడా వాళ్ళు పూర్తి సహకారం యూసిడి డిపార్ట్మెంట్ నుంచి ఉంటుందని కూడా తెలియజేశారు. మహిళలందరూ కూడా ఒక వంద మంది ఈరోజు ఇక్కడ వచ్చి నమోదు చేసుకున్నారు పేర్లు. దాంట్లో యాభై మందికి టూ వీలర్ శిక్షణ, ముప్పై మందికి ఏమో త్రీ వీలర్ ఆటో ట్రైనింగ్ ఉంటుంది. అట్లనే ఒక ఇరవై మందికి ఫోర్ వీలర్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ముఖ్యంగా ఫోర్ వీలర్కి త్రీ దీనికి అంగన్వాడీ మహిళలు కానీ, ఆర్పీస్ కానీ, రిసోర్స్ పర్సన్స్ వీళ్ళందరూ కూడా మాకు మా ఉద్యోగంలో భాగంగా మాకు ట్రైనింగ్ అవసరము, ఫోర్ వీలర్ ట్రైనింగ్ అవసరము అని వాళ్ళు కూడా నమోదు చేసుకున్నారు. మిగతా ఉన్న మహిళలందరికీ కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేయడం ఏమంటే, ఇది మొదటి బ్యాచ్ వంద మంది, ఇంకా రెండో బ్యాచ్ కూడా మేము ప్రారంభించడానికి, ఎందుకంటే చాలామంది మహిళలు ఆసక్తి చూపుతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా అవకాశం కల్పించాలని అనుకుంటున్నాము. రెండో బ్యాచ్లో మళ్ళీ ఇంకొక వంద మంది మహిళలకి తప్పకుండా మార్చి నుంచి ప్రారంభం చేస్తాము ట్రైనింగ్ అని కూడా నేను మీకు హామీ ఇస్తున్నాను. Thank you అండి.
హలో నమస్కారం అండి, నేను గోల్నాక నుంచి వచ్చాను. మాకు సయోధ్య నుంచి మేడం వాళ్ళు two wheeler, three wheeler, four wheeler నేర్పిస్తామని చెప్పేసి మాకు ప్రతి ఏరియా వైజ్గా వచ్చి వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాని గురించి మేము చాలా సంతోషంగా వచ్చి మేము అందరం టూ వీలర్స్ నేర్చుకుంటున్నాము. మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, అబ్బాయిలు కూడా చాలా నేర్పిస్తున్నారు. ఇట్లా మేడం వాళ్ళు ప్రతి ఒక్క మహిళకు ప్రతి ఒక్కటి ప్రతి దాంట్లో, ఇప్పుడు కుకింగ్ దాంట్లో కానీ, టైలరింగ్లో కానీ, ఇలా డ్రైవింగ్లో కానీ చాలా ప్రోత్సహిస్తున్నారు. ఇట్లా మాకు మహిళలకు ప్రతి ఒక్క దాంట్లో మే మేడం వాళ్ళు మోటివేట్ చేసారనుకో, మహిళల్లో చాలా అన్నిట్లలో ఉత్సాహంగా పాల్గొంటారు. వీటికి చాలా మంది ఆనందంగా ఉన్నారు. మాకు ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా మేడం వాళ్ళు చేయాలని, మళ్ళీ ఇంకా ఇంకా వేరేవి ఏమైనా ఉన్నా కానీ నేర్పివ్వాలని చెప్పేసి మేము చాలామంది కోరుకుంటున్నాం.
నమస్తే అండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా మహిళా మూర్తులందరికీ కూడా నమస్కారం. అలాగే పాత్రికేయులకు మిత్రులకు కూడా స్వాగతం, నమస్కారం, thank you. Actually మేము two wheeler, three wheeler, four wheeler మహిళలకు నేర్పించడానికి సయోధ్య ముందుకు వచ్చింది. ఎందుకంటే మన స్లమ్లో ఉన్నటువంటి మహిళలకు ఇలాంటి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అలాగే భర్తలు కూడా నేర్పించాలంటే వాళ్ళకి కష్టం, ఎందుకంటే ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళిపోవాలి, టైం సరిపోదు వాళ్ళకి. ఉండేది ఒక బండి ఉంటుంది, బయటికి వెళ్ళిపోతారు వాళ్ళ పనులకి. కాబట్టి ఈ అవకాశం చేయాలనే ఉద్దేశంతో సయోధ్య నుంచి ఒక ప్రాజెక్ట్ వచ్చింది. మేము పది స్లమ్ ఏరియాలో వర్క్ చేస్తున్నాం, పది బస్తీ ఏరియాలో పనిచేస్తున్నాం. పది బస్తీ మహిళలతో పాటు ఆశ మరియు అంగన్వాడీ అలాగే ఆర్పి వీళ్ళకి కూడా ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో ఇది ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయిందండి. అయితే గ్రూప్స్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, fifteen days fifteen days fifteen days చేద్దాం అనుకున్నాము. తర్వాత ఈ వన్ మంత్ టూ వీలర్ అయిపోయిన తర్వాత త్రీ వీలర్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత వన్ మంత్ కంప్లీట్గా కార్ డ్రైవింగ్ వస్తుంది. సో ఇది చాలా చాలా ఇక్కడ వచ్చినటువంటి మహిళలందరూ వాళ్ళ సంతోషాన్ని, వాళ్ళ ఇష్టాన్ని, వాళ్ళకి ఎంత కసి ఉంది నేర్చుకోవాలి, మేము మేము నేర్చుకోవాలని ఎంత తొందరగా నేర్చుకున్నారంటే అంత తొందరగా నేర్చుకుని ప్రతి ఒక్కరు టైం సరికి వచ్చేస్తున్నారు. నైన్ నైన్ బ్యాచ్ నైన్కి వచ్చేస్తారు, నైన్ టు Ten, ten to eleven, eleven to twelve, three to four, four to five. Absent కాకుండా ప్రతి ఒక్కరూ ఇష్టంతో వస్తున్నారండి, వస్తున్నారు.
రావాలి
నిజంగా చాలా చాలా రావాలి, ఖచ్చితంగా రావాలి, వస్తున్నారు కూడాను.
రావాలి.
ఏదైనా టైం ఏదైనా పని ఉంటే ఇన్ఫార్మ్ చేస్తున్నారు, అంటే డిసిప్లిన్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఏదైనా అర్జెంట్ ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే వెంటనే వాళ్ళు మాకు గ్రూప్ ఉంది, గ్రూప్ చేసాము, ఇన్ఫార్మ్ కూడా చేస్తున్నారు. సో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళతో పాటు ఇంకా ఇనాగరేషన్ చేసుకున్నాము.
ఈరోజు ఇనాగ్రేషన్.
మంచిగా అయిందండి, చాలా బాగుంది. పెద్దవాళ్ళందరూ వచ్చారు, వాళ్ళ సమక్షంలో ఇనాగరేషన్ చేసాము, చాలా సంతోషం. అలాగే నేను మా మేడం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, చెప్దాం అనుకున్నాము ఇది సరిపోదు, మళ్ళీ సెకండ్ కూడా మనం పెట్టుకోవాలని మేమే చెప్దాం అనుకున్నాం, మేడం ఇప్పుడు చెప్పేశారు, చాలా సంతోషం. సో మేమంతా కూడా అభివృద్ధి మార్గంలో ప్రయాణ ప్రయాణించడానికి ముందుకి అడుగేస్తున్నాము. దీనికి మీ పాత్రికేయుల సహకారం మాకు చాలా అవసరం, ఎందుకంటే బయటికి తెలియాలంటే మీ సహకారం మాకు చాలా అవసరం. Thank you so much.